ఒక చిన్న గ్రామంలో శేఖర్ అనే బడివాడు ఉండేవాడు. చదువులో బాగా రాణించి పట్టణానికి వెళ్ళాడు. తల్లిదండ్రులు రైతులు, ఎప్పుడూ కష్టపడి పనిచేసి కొడుకుకి చదువు నేర్పించారు. పట్టణంలో ఉద్యోగం దొరికాక శేఖర్ తన జీవితంలో బిజీ అయిపోయాడు. కొత్త స్నేహితులు, కొత్త వాతావరణం ఇవన్నీ కలగలిపి తల్లిదండ్రుల గురించి కాస్త మరిచిపోయాడు. ఒకరోజు తండ్రి అనారోగ్యం పాలయ్యాడని ఊరు నుండి వార్త వచ్చింది. తొందరగా వెళ్లి చూసిన శేఖర్ తండ్రి బలహీనంగా మంచంపై, తల్లి గదిమూలలో కూర్చుని ఆందోళనగా ఉన్నదాన్ని చూసి కళ్లలో నీళ్లు పెట్టుకున్నాడు. అతను తల్లిని అడిగాడు, అమ్మా, నేను పంపిన డబ్బులేమయ్యాయి? అమ్మ చిరునవ్వుతో అంది, కొడుకా, నీ భవిష్యత్తు కోసం మేం దాచుకున్నాము. నీ తండ్రి అనారోగ్యం గురించి చెప్పి నీ మనసు బాధ పెట్టాలని నేననుకోలేదు. ఆ మాటలు విన్న శేఖర్ గుండె నిండిపోయింది. తన కోసం చేసిన తల్లిదండ్రుల త్యాగం అతనికి కొత్త బోధ ఇచ్చింది. అప్పటినుండి అతను వారిని మరింత ప్రేమతో చూసుకోవడం మొదలుపెట్టాడు. తన విజయాన్ని పంచుకోవడమే కాకుండా నిజమైన బహుమతి వారిని సంతోషంగా ఉంచడమే అని గ్రహించాడు. సందేశం: తల్లిదండ్రుల.